నీ గట్టు లోపల నువ్వు తన రాసి
ఎవరి గడ్డి మీద వాళ్ళు ఉండాలని రాసి
ఇంకో 10 రోజులు అయితే అయిపోండి ఇది.
బాగా రాసి 10 మంది
ఇంకొకటి.
వచ్చిండు. ఇప్పుడు రికార్డు ఇచ్చినాక నాకు రికార్డు వచ్చింది, భూమి రావాలి. 20 గుంటలు.
20 గుంటలు ఎక్కడది?
అది వరకు ఎల్లి ఎక్కువ 5 ఎకరాలు 6 ఎకరాలు అమ్మింది.
గట్టిగా.
నా పేరు రాజు అండి. మాది అక్కపల్లిగూడెం. మాకు 7 ఎకరాల భూమి ఉందండి ఇంతకుముందు. మేము పౌడిపల్లి గోపి దగ్గర ఒక 4 ఎకరాల భూమి కొన్నామండి. కొన్నాక భయాన్ని ఇచ్చినాక పౌడిపల్లి అనే వ్యక్తి వచ్చి మాకు
కొంచెం పైకి కట్టదు.
అవును కదా, అంతే ఎందుకు కొల్లాపురం.
వచ్చిండండి. మాకు వీళ్ళకి వెళ్ళి నిమ్మరు వస్తుంది, నిమ్మరు ఇస్తే మాకు ఎలాంటి సంబంధం లేదని వచ్చిండండి. భయాన్ని ఇచ్చినప్పుడు వస్తే మేము సరే మేము వాళ్ళకు నిమ్మరు ఇస్తేనే మేము భూమి కొంటామని అన్నామండి. అంటే అప్పుడు కొంత గొడవలు సుధా అయినాయండి. వాళ్ళ పౌడిపల్లి వెళ్ళా పౌడిపల్లి వాళ్ళ కొడుకు కొట్టిరండి. అప్పుడు సుధా ఇద్దరు కలిసి కొడితే మేము అప్పుడు పోలీస్ స్టేషన్ కూడా మేము పోతేనే మేము భూమి కొన్నాం ఏం కొన్నాం అంటేనే వాళ్ళకి రికార్డు ఇచ్చారండి. రికార్డు ఇస్తే మేము ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి రికార్డు ఇచ్చిన సంబంధం లేదు వీళ్ళంటే మేము మళ్ళీ భూమి రిజిస్ట్రేషన్ చేసుకొని 60 లక్షల రూపాయలు కట్టి మేము భూమి మీదకి వచ్చామండి. కొన్ని 4 సంవత్సరాలు అవుతుందండి. 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి నైట్ వచ్చిండండి. నైట్ వచ్చి చెడగొట్టిండు. ఆయన పెద్ద మనుషులు చెప్తే నేనే చెడగొట్టినా అని చెప్పిండు, పేరు కూడా చెప్పిండు. ఇది మొక్కజొన్న ఎకరం ఎకరన్నర వేసామండి. పొగాకు కూడా వేసినామండి అర ఎకరం. ఆ పొగాకు చెడగొట్టిండు. పొగాకు కూడా చేతికి వచ్చింది. మొక్కజొన్న ఇంకో 10 డేస్ అయితే వచ్చండి. ఇది ఏంటంటే మొత్తం పాలు తన అయింది. ఇట్లా ఇంత ఘోరం చేసిండు. నైట్ వచ్చి ఇట్లా పాలు ఇస్తాను ఒక 10 డేస్ 15 డేస్ వచ్చండి. మరి దీనికి ఏం చేస్తారో మరి.
దీనికి ఎంత పెట్టుబడి పెట్టినావు? మీకు ఎన్ని దిగుబడి వస్తుంది అనుకున్నావు?
దీనికి 1,00,000 రూపాయలు దాకా పెట్టినామండి.
లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినామండి. వచ్చి అతను మా మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మా ఆయన మీద దాడి చేసిర్రు. దాడి చేస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అతను ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరి వాళ్ళు అట్లా గొడవలు పెట్టుకోకండి అని చెప్పారు. చెప్పినాక కూడా ఇన్ని రోజులు ఇన్ని డేస్ ఆగిండు. పంట వేసినాక ఇప్పుడు వచ్చి తీయ టైంకి వచ్చినాక పంట అంతా ఎడగొట్టిర్రు. మేము 60 లక్షలు పెట్టి కొన్నాం సార్. అన్నీ క్లియర్ అయిపోయిందంటే మొన్ననే మనీ కట్టినాం. మా అతనికి అప్పుడు బేరం అయ్యేటప్పుడు అతను ముందే పెట్టిండు, నాకు అవసరం లేదు కొనుక్కోండి అని చెప్పిండు. అప్పటికి నాకు అవసరం లేదంటే మేము కొన్నాం. అందులో అప్పుడే మేము ఈ భూమి మీద అడుగు పెట్టినాం. అప్పటిదాకా మా వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు లేవంటేనే మేము ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తీరా టైంకి వచ్చినాక నాకు భూమి వస్తుంది, రికార్డు వస్తుంది, రికార్డు అన్నారు.
ఆ కాగితం కూడా రాసి ఇచ్చిండండి అప్పుడు.
రికార్డు తర్వాత రికార్డు ఇచ్చిన, రికార్డు ఇచ్చినాక కూడా నాకు భూమి కావాలని పెడతాండు. అది ఏదైనా ఉంటే చెలక మొత్తం పెట్టక ముందని అనాలి కదా, మొత్తం తీరే టైంకి వచ్చినాక మేము ఎవరిని చూసి నైట్ టైం వచ్చి మొత్తం పంట అంతా చెడగొట్టింది. ఇప్పుడు దాదాపు 1,00,000 1,20,000 దాకా పెట్టుబడి పెట్టినాం. మాకు చిన్న పిల్లలు సార్, మేము 30 లక్షలు ఇప్పుడు అప్పు తీసుకొచ్చినాం. మా అప్పు ఎట్లా తీరాలి, మా పిల్లలు ఎట్లా పోషించాలి మేము? మొక్కజొన్నల మీద 80,000 వచ్చేది, దాని మీద 80-85 వేలు పోవాకు మీద వచ్చేది.
మొత్తం కలిపితే
పోవాకు క్వింటల్కే 16,000 సార్. ఇప్పుడు అది ఒక్కసారి కూడా మొత్తానికి తీయాలి అసలు. చేను మనిషి ఎత్తుంది సార్, ఒక్కసారి కూడా తీయలే. దానికి 80-85 వేలు దాకా దానికి పెట్టుబడి.
లాస్ వచ్చిందండి ఇప్పుడు.
85,000 దాకా వచ్చింది.
పెట్టుబడి కాక.
పెట్టుబడి కాకనే పోవాకు మీద
పోవాకు 80 దాకా వస్తాయండి, 80 దాకా వస్తాయండి.
అది కూడా.
తీరే టైంలో ఎప్పుడు పడితే అప్పుడు ఏ నైట్ టైం అతనికి కావాలి ఉండలేం కదా సార్. మా ఆయన ఏ టైంలో ఏం చేసేది తెలియదు. నా పిల్లల పరిస్థితి నా పరిస్థితి అప్పుడు ఏం కావాలి. జర మాకు ప్రాణ భయం ఉంది. అతను కస్టడీలోకి తీసుకోండి, అతనికి జరిగిన చర్యలు తీసుకోండి సార్ అతన్ని.